Shri Kalikadevi జ్యోతిష్యాలయం. దూరంలో ఉన్న వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా పూజలు చేయబడును. ఫోన్ ద్వారా సంప్రదించండి 9150945167.
ఈ రోజున మీ నిశ్శబ్దం ఒక అస్త్రంగా మారుతుంది. ఒక వ్యక్తి వల్ల ఇదంతా జరగబోతుంది. జాగ్రత్త. అన్ని పనులు పక్కన పెట్టేసి వీడియో చూస్తే మీకే అవగతమవుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. మీ జీవితంలో ఒక ప్రశాంతవంతమైన జీవితం ఈ రోజు నుండి ప్రారంభం కాబోతుందని మీకు తెలుసా? మీ మాటల కన్నా మీ నిశ్శబ్దం ఎక్కువ పని చేస్తుంది, చేయిస్తుంది. ఎందుకో తెలుసా? ఈ రోజు మీరు మాట్లాడిన ప్రతి మాట కూడా ఒక నిర్ణయంగా, ఒక ఆర్డర్లా మారిపోతుంది. కాబట్టి మీరు మాట్లాడకపోతే మీకు బాగా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పొచ్చు. మీ యొక్క ఆలోచనలు, మీ యొక్క భావాలు వ్యక్తపరచవద్దు. జరిగేది చూస్తూ ఉండండి. ఈ రాశి వారికి శనిగ్రహం బలం ప్రభావంగా శనిగ్రహం మౌనాన్ని, ఆత్మవిశ్లేషణను, లోతైన ఆలోచనను ప్రోత్సహిస్తుంది. నిశ్శబ్దంగా ఉన్నప్పుడు మీ చుట్టూ ఉన్నవారు మీ శక్తిని అర్థం చేసుకుంటారు. అనవసరంగా వాగ్వివాదాలు జరుగుతూ ఉంటాయి. వాటి నుంచి కూడా ఈ రోజు తప్పించుకుంటారు. మీరు మీ మీద ఖచ్చితంగా నమ్మకాన్ని ఉంచుకోండి, దృష్టి పెంచుకోండి. యువతరం వ్యక్తులు అయితే గనక శత్రువులు కూడా మిమ్మల్ని చూసి, మీ మౌనాన్ని చూసి ఈ రోజున భయపడతారంటూ జ్ఞాపకం ఉంచుకోండి. ఆవేశం తగ్గించుకోండి. ఒక సమావేశంలో మీరు ఎవరిని విమర్శించకుండా ప్రశాంతంగా కూర్చుంటే మీ నిశ్శబ్దమే మిగతా వారికి సందేశాన్ని ఇస్తుంది. ఆలోచనతో మాట్లాడతారు. వీరు ఎప్పుడూ కూడా ఆలోచనలతోనే ఉంటారు. మీ యొక్క వ్యక్తిత్వాన్ని గౌరవంగా ముందుకు తీసుకుని వెళ్లడానికి ఈ రోజు మీకు అనుకూలిస్తుంది. స్పందించకుండా ఆలోచించి అంతర్లీనంగా విషయాన్ని గ్రహించి ఎవరైనా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తే మీ నిశ్శబ్దమే వారిని ఓడిస్తుందని చెప్పొచ్చు. ఈ రోజు మీ యొక్క నిశ్శబ్దం ఒక అస్త్రంగా మారడానికి, మీ జీవితంలో ఈ యొక్క రోజు చాలా వరకు శక్తివంతంగా మారడానికి కొన్ని కొన్ని విషయాలు వివరణంగా చెప్పడం జరుగుతుంది. మీ బాస్ లేదా సహోద్యోగులతో సమావేశంలో ఉంటే ఎక్కువగా మాట్లాడకపోతే వారు మీ పైన బలమైన అభిప్రాయాన్ని ఏర్పరచుకుంటారు. ఇతడు సీరియస్ పర్సన్, సమయాన్ని వృధా చేయడు, పర్ఫెక్ట్ గా ఉంటాడు, కరెక్ట్ గా నిలబడతాడు అనేటటువంటి ఒక విషయంతో వారు మీ పైన గౌరవాన్ని ఏర్పరచుకునే అవకాశం ఉంటుంది.
అలాగే అనవసరంగా మాట్లాడి చులకనకు లోను కాకుండా ఉంటారు. అలాగే ఇంట్లో చిన్నపాటి గొడవలు జరిగినా స్పందించకుండా ఇంట్లో చిన్న చిన్న విషయాలకు మీరు అతిగా రియాక్ట్ అవ్వకుండా వదిలేస్తే మంచిది. ఏదైనా మనం మాట్లాడితే మన భావం ఎదుటి వారికి అర్థమైపోతుంది. మాట్లాడకుండా మౌనంగా ఉంటే వీరు ఏమి ఆలోచిస్తున్నారు అనే భయం ఎదుటి వారిలో పక్కాగా ఉంటుంది. అప్పుడు ఎదుటివారు మీకు కష్టాన్ని కలగచేయడానికి ఒక అడుగు వెనక్కి వేస్తారు. వారు సహోద్యోగులైనా, స్నేహితులైనా, మీ శత్రువులు అయినా కూడా మన ఆలోచన ఎదుటి వారికి అర్థం కానంత వరకు మన మీద వారికి మంచి అభిప్రాయం ఉంటుంది, మనమంటే వారికి భయం ఉంటుంది. ఒక్కసారి ఇలా ఆలోచించండి. అనవసర విషయాలకు పదే పదే మాట్లాడడం కన్నా అవసరమైన విషయాల్లో ఒకే మాట మాట్లాడండి. మీ యొక్క నాయకత్వ లక్షణాలతో ఈ యొక్క గుణం మీకు ఎప్పుడో జన్మతః వచ్చింది. కానీ కొన్ని కొన్ని దుష్ట సాంగత్యాలు, చెడు సహవాసాలు మిమ్మల్ని చాలా వరకు మార్చేశాయి. దురలవాట్లకు లోను అయ్యేలాగా చేశాయి. మీరంటే ఏమిటి అనేది క్షుణ్ణంగా ఆలోచించుకుంటే మీకే అంతా బోధపడుతుంది. ఈ రోజున ఎక్కువగా ఏది రియాక్ట్ అవ్వద్దు. మెల్లగా శాంతించడం మొదలు చేసుకోండి. ఈ శాంతమే ఒక శక్తివంతమైన మార్పుగా మిగిలిపోతుంది. ప్రతిసారి లీడింగ్లో మాట్లాడాల్సిన అవసరం లేదు. మౌనం కూడా మిమ్మల్ని లీడింగ్లోనే ఉంచుతుంది. ఖాతాదారులు కానీ వినియోగదారులు కానీ ఎవరైనా ఏదైనా మాట్లాడడం కన్నా మీరు పని మీద ఎక్కువగా ఫోకస్ పెడతాడు అనే భావన వారికి నమ్మకాన్ని పెంచుకోవడానికి అవకాశం ఇస్తుంది. ఈ రోజున కొన్ని కొన్ని విషయాల్లో ఉదయం కొన్ని నిమిషాలు మీరు ధ్యానం చేసుకుని ప్రశాంతంగా జీవితం మొదలు పెట్టండి. ఓం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని పఠించుకోండి, బాగుంటుంది. ఇక ఒక వ్యక్తి మిమ్మల్ని ఈ రోజున రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తాడు, నానా మాటలు అనేస్తాడు, నలుగురిలో నవ్వుల పాలు చేస్తాడు. అతడు అనే మాటలో నిజం లేదని వారికి తెలుసు. కానీ మీతో ఏదో ఒక ఇబ్బంది క్రియేట్ చేయించుకుని వారు సింపతి పొందుకోవడం ఇలాంటివి చేస్తాడు. నానా యాగి చేస్తాడు. మీ నోటి గుండా వచ్చిన ఒక్క మాట అయినా చాలు మిమ్మల్ని బ్యాడ్ చేయాలని కంకణం కట్టుకుని పన్నాగం పన్నుకుని మీ యొక్క శత్రువు మీ చుట్టూ ఉన్నారు. వారికి మీకు కొన్ని మనస్పర్ధలు, అభిప్రాయ భేదాలు ఉండొచ్చు. మీ అభిప్రాయం వాళ్లకు నచ్చకపోవడం అనేది ఉంటుంది కదండి. పెద్ద ఇబ్బంది ఏమీ ఉండదు మీ యొక్క మాట వారికి నచ్చకపోవడం. కావున మిత సంభాషణ కొనసాగించండి. మిమ్మల్ని దుర్భాషలాడి మీ గురించి మీకు షార్ట్ టెంపర్ ఉంటుందని తెలిసి నలుగురిలో అలాగా మాట్లాడి మీరు రియాక్ట్ అయ్యేలాగా చేస్తారు. ఏదో చెప్పి అతను పూర్తిగా మిమ్మల్ని రెచ్చగొడతాడు. మిమ్మల్ని మాట్లాడడానికి ముందుకు వచ్చే అవకాశం తెస్తాడు.
ఓవర్గా రియాక్ట్ అయ్యి వాళ్లతో సమస్యలు తెచ్చుకుంటే నలుగురిలో నవ్వుల పాలు అయిపోతారు. కాబట్టి ఈ రోజున మనం ఇందాక చెప్పుకున్నట్లుగా కొంచెం సీరియస్గా కొంత బలంగా నిలబడి మీ మౌనంతో, అతను ఎన్ని మాటలు అన్నా సరే మౌనంతో, జాగ్రత్తతో, మీ యొక్క ఓర్పుతో మీరు నిదాన పడండి. తప్పకుండా ఇందులో విజయం అనేది ఉంటుంది. వారు ఎన్నైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకున్నారో అన్ని విధాలుగా ఆ 10 విధాలుగా వారే సమస్యలో పడతారు. జార విడుచుకునే అవకాశం ఉన్న ఈ సమయం కూడా మీ చేతికి అంది వస్తుంది. ఉద్యోగమైన వ్యాపారమైన ఉన్న ఏ రంగాల్లో అయినా కూడా వచ్చే అవకాశాన్ని జార విడచడం కోసమే వారు ఇదంతా చేస్తారు. కానీ మీరు ఏదో ఒక రకంగా తృప్తిని పొందుకుంటారు. అలాగే వారి అవకాశాలు కూడా మీ వద్దకే వస్తాయి. అదనపు ఆదాయ మార్గం ఇది కూడా అవ్వచ్చు. ఈ యొక్క మార్గం ద్వారా మీ మెంటల్ స్టెబిలిటీ, మీ ఆర్థిక స్థిరత్వం కూడా పెరుగుతుందని చెప్పుకోవచ్చు. మీరు నిగ్రహంగా ఉండండి. ఎదుటి వారికి కూడా ఇదే ఉద్దేశ్యాన్ని తప్పక ఇవ్వండి. వారు తదుపరి సమయం మిమ్మల్ని భయపెట్టడం కాదు, నలుగురిలో మీ గురించి ఒక్క మాట కూడా అనలేడు. మీ యొక్క ఐడియాలజీ, మీ యొక్క నిగ్రహం ఈ రోజున అందరికీ తెలియాలి. కావున మిత్రత్వం పెంచుకోండి, శత్రుత్వాన్ని తగ్గించండి. అది మాటల్లోనే. ఇలా తప్పకుండా చేయండి. ఉదయాన్నే కొన్ని నిమిషాల పాటు శివారాధన చేసుకోండి. వీలుంటే బ్రహ్మముహూర్తంలో లేచి శివుణ్ణి ఆరాధించుకోండి. వీలైతే పూజించుకోండి. కుదిరితే ఈ రోజున శివ భగవానుని దర్శించుకోండి. ఓం చరిత్రాయ నమః ఈ యొక్క మంత్రాన్ని జపించడం, అనవసరంగా మీరు ఫోన్లో, సోషల్ మీడియాలో స్పందించకుండా ఉండడం, మీ పనిలో తలమునకలై ఉండడం, అవసరమైనప్పుడు మాత్రమే మాట్లాడడం. ఈ రోజున ఇదే మీ దినచర్య, ఇదే మీ నిశ్శబ్దం కొనసాగించండి. శక్తివంతంగా మీ జీవితం మారుతుంది. జారిపోయిన అవకాశాలు తిరిగి చేజిక్కించుకోగలుగుతారు. ఇది మిమ్మల్ని పూర్తిగా అనుకూలంగా మారుస్తుంది. మాట్లాడే పదాల కన్నా మౌనమే ఎక్కువగా అర్థాలు చెప్తుంది. ఎక్కువ మిమ్మల్ని శక్తివంతంగా మారుస్తుంది. చుట్టుపక్కల ఉన్న వారి మాటలు కాదు, మీ ప్రశాంతమైన ప్రవర్తనతో మీ జీవితాన్ని ముందుకు ప్రశాంతంగా తీసుకెళ్లండి. ఈ యొక్క మంత్రాన్ని చదువుకోవడంతో పాటుగా మీ యొక్క సహనాన్ని కూడా జాగ్రత్తగా ఉంచుకోండి. అంతా మంచి జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం ద్వారా మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో.